Hi అండి, hello, welcome back to my channel, that is All in One Blogs. First time అండి ఈ వీడియో తీయటం నేను. మేము చాలాసార్లు తిరుమలకి వెళ్ళాం, కానీ ఎప్పుడు నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. It is a long video, so అందరూ ఈ వీడియోను చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అందరికీ నచ్చి ఉంటుందని కూడా అనుకుంటున్నానండి. సో ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటాను. ఎందుకంటే నేను లైవ్స్ అవి నేను చేయట్లేదు, సో లాంగ్ వీడియోసే అప్డేట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇది మేము ఘాట్ రోడ్ నుంచి మేము ఎప్పుడు వెళ్ళామంటే ఎగ్జాక్ట్గా 8న వైకుంఠ ద్వార దర్శనం, ఉత్తర వాకిలి దర్శనం ముగిసిన మరుసటి రోజు 9వ తేదీ వెళ్ళామండి. సో డెకరేషన్ అయితే ఇంకా తీయలేదు. స్వామివారి డెకరేషన్, పూల డెకరేషన్, అలంకరణ చాలా బాగుండింది. సో మేము 8న ఆగిపోయింది ఆ దర్శనము, ఉత్తర వాకిలి దర్శనం, వైకుంఠ ఏకాదశి. నెక్స్ట్ డే మాకు దర్శనానికి దొరికిందండి. So this is the video. నేను ఎప్పుడూ తిరుమలలో చిన్న చిన్న షార్ట్స్ తీశాను, కానీ లాంగ్ వీడియో తీయలేదు. <clears throat> This is a video అండి. అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ అది, తర్వాత <clears throat> fresh up అయిపోయాము. తర్వాత వచ్చేసి కోనేరు అండి. ఫస్ట్ టైం 1 అవర్లో మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. అసలు కంపార్ట్మెంట్స్లో అయితే, బాక్సెస్లో అయితే అసలు వేయలేదు. జస్ట్ ఒక 10 మినిట్స్ ఏమో కూర్చోబెట్టారు. ఎందుకంటే మేము పొంగల్ హాలిడేస్లో వెళ్ళాము. సో ఇక్కడ తర్వాత వెంగమాంబ అన్నప్రసాదన ఇదండి. సో అక్కడ ఈసారి హైలైట్ ఏంటంటే మసాలా వడ వేశారండి. ఫస్ట్ టైం మేము ఇది తినటము, మసాలా వడ. సో ఇదొక వీడియో కూడా షార్ట్ తీసుకున్నాను నేను. సో చాలామంది చాలామంది వచ్చి అక్కడ ఇష్టమున్నా లేకపోయినా అంత ప్రసాదమైనా తినేసి వెళ్తున్నారు. సో ఇది వచ్చేసి నేను బయటకు వచ్చిన తర్వాత అప్పుడే మన గజరాజులు ఈ సహస్ర దీపాలంకరణ అయిపోయిన తర్వాత ఊరేగింపు జరుగుతూ ఉండిందండి. స్వామిని ఊరేగిస్తారు తర్వాత 5 గంటలకి సాయంత్రం. ఆ వీడియో అది. సో ఓం నమో వెంకటేశాయ. అందరికీ నచ్చే ఉంటుంది. Please like, share and subscribe. Thank you so much for